ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజు ఏదో ఒక రెమెడీ చెప్పుకుంటున్నటువంటి సందర్భంలో ఈరోజు ఒక ఇంట్లోని మనం ఫాలో చేయాల్సినటువంటి అంశాల గురించి చెప్పుకుందాము. అయితే Main door అన్నది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది ప్రతి ఇంటికి, సింహద్వారము. ఆ ద్వారానికి కొద్దిగా మార్నింగ్ లేచిన తర్వాత కొద్దిగా దండం పెట్టుకుని డోర్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత శుభ్రం తుడుచుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు జల్లుకోవాలి గడప పైన. అయితే ఆ నీళ్లు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఎందుకంటే లోపల నుంచి ఎప్పుడు బయటకు జల్లకూడదు. అంటే మనం ఇంటి లోపలుండి బయటికి గడప అవతలకి జల్లకూడదు. అది నీరుకి లక్ష్మీదేవికి చాలా సంబంధం, అవినాభావ సంబంధం ఉంటుంది. వాటర్ అన్నది ఎక్కడ ఉంటుందో అక్కడే సిరి సంపదలు ఉంటా ఉంటాయి. అందువల్ల సాక్షాత్తు నారాయణ స్వరూపము వాటర్ అని చెప్తా ఉంటారు నీళ్లు. అందువల్ల ఆ నీళ్ళని ఎంతసేపు లోపలుండి బయటకు జల్లకూడదు. బయటకు వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి గడప పైన జల్లుకుని ఆ తర్వాత కొద్దిగా గంధము కుంకుమ అన్నీ పెట్టుకుని అలా పెట్టుకుంటే లక్ష్మీ తాండవిస్తూ ఉంటుంది ప్రతి ఇంట్లోని కూడా. మనకి బయట నుంచి ధనం వచ్చేలాగా ఉంటుంది, సంపదలు వచ్చేలాగా ఉంటుంది, మంచి బంధువులు వచ్చేలాగా ఉంటుంది, మిత్రులు వచ్చేలాగా ఉంటుంది, ఆవాహనంలాగా ఉంటాయన్నమాట ఆ ప్రభావం ఆ యొక్కటి. ఎందుకంటే ఇది పురాణ శాస్త్రాల్లోంచి సింహద్వార పూజ అన్నట్టు ఉంటుంది. ప్రతిరోజు మీకు తెలియకుండా ఒక పూజ చేసేసినట్టే ఆ డోర్కి. అందువల్ల ఇలాంటి కొన్ని ఫాలో చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా ఇంట్లో కూడా నీరుని వృధా చేయకూడదు. అది నేను ఇందాక చెప్పినట్టుగా లక్ష్మీ స్వరూపం, నారాయణ స్వరూపంగా భావించి దాన్ని మనం చేస్తే ఈ మెయిన్ డోర్కి ఇలా చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. మంచిదండి. ఓం నమః శివాయ.